Hello friends, good morning. ఈరోజు అయితే మనం దుబాయ్ లాస్ట్ రోజు. ఈరోజు
In the kitchen. Sorry for disturbing.
Last రోజు కాబట్టి ఫ్రెండ్ ఇంటికి వచ్చి బిర్యానీ చేసుకుంటున్నాం. రేపు ఫ్లైట్ నాది. 2 మంత్స్ అయింది ನಾನು దుబాయ్ వచ్చి. 2 మంత్స్లో జాబ్ కోసం మొత్తం వెతికా, జాబ్ అయితే ఎక్కడ దొరకలేదు. చాలా కాంపిటీషన్ ఇక్కడ. ఏమన్నా చాలా మంది ఇండియన్స్ ఎంత సఫర్ అవుతున్నారో అన్నీ చూసిన కష్టాలు. చాలామంది ఏజెన్సీ వాళ్ళు డబ్బులు ఇచ్చి ఏజెన్సీ వాళ్ళకి పడేస్తారు ఇక్కడ జాబ్ వెతుక్కోమని. చిన్న చిన్న కంపెనీలు అంట, సిమెంట్ ఫ్యాక్టరీలు అంట, అక్కడక్కడ పడేస్తారు. చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. కాకపోతే ఏదో పని ఇక్కడ జనాలంతా ఎట్లా ఉంటారంటే మోస్ట్ ప్రాబబ్లీ ఇంట్లో అంటే క్లీన్ చేసుకోవడం, ప్రతి అపార్ట్మెంట్కి క్లీనింగ్ అయితే కావాలి ప్రతిరోజు. అట్లా ఇక్కడ వచ్చేస్తారు. నాన్ క్వాలిఫైడ్ అయితే మెడికల్ ఫీల్డ్ అయితే ఓకే, మెడికల్ ఫీల్డ్ చేస్తారు. నాన్ ఎంబీఏ డిగ్రీ వాళ్ళు వస్తారు. ఇంట్లో అంటే క్లీన్ చేసుకోవడం, చెత్త తీసుకోవడం, అట్లా ఒక ఐదు అపార్ట్మెంట్స్ ఒప్పుకున్నారంటే వాళ్ళకి ఒక 2000 రూపీస్ ఇట్లా వస్తుంది ఇక్కడ. 2000 దిరామ్స్ వస్తాయి. అట్లా బతికేస్తున్నారు ఇక్కడ చాలామంది. అడిగిన వాళ్ళకి చాలామందికి ఎందుకు ఎంత కష్టపడుతున్నారంటే వాళ్ళు ఒకటే అంటున్నారు, ఇండియాలో ఇది కూడా ఉండదు కదన్నా, నువ్వు ఎంత కష్టపడితే ఒక 5,000 10,000 కంటే ఎక్కువ రాదంటారు. మళ్ళీ పిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలకు పోషించాలి, స్కూళ్ళు ఏదో అంటే ఇక్కడ అయితే కేవలం డబ్బుల కోసమే, జస్ట్ బతకడానికే ఇక్కడికి వస్తున్నారు. ఆ డబ్బులు ఇంటికి పంపించాలి. అట్లా ఒకటే అర్థం కాదు, ఆ తక్కువ డబ్బుల్లో ఇండియాలో ఉండి పని చేసుకొని బతకొచ్చు కదా. ఒక ముగ్గురు పిల్లలు, ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కంటారు, ముగ్గురు పిల్లల కోసం జీవితాంతం అబ్రాడ్లో ఉంటారు. ఒక ఇద్దరిని కానండి, ఒకరిని కానండి, ఉన్న దాంట్లోనే ఉండండి అని అనుకుంటాయి. యాక్చువల్లీ నా ఐడియాలజీ అది రైట్ రాంగ్ అది మీరైతే కామెంట్ చేయండి. మామూలుగా చాలామంది అమ్మాయిలు అయితే తీసుకొస్తారు, ఎక్కువ బంగ్లాదేశ్ నుంచి తీసుకొస్తారు. 18 ఇయర్స్ 20 ఇయర్స్ అమ్మాయిల్ని, నేపాలీ, ఇండోనేషియా అమ్మాయిలు, వాళ్ళు పక్క వాళ్ళు పక్క వాళ్ళు తీసుకొస్తారు. స్పా సెంటర్స్ అనేసి మామూలుగా, ఇంకా స్పా సెంటర్ కాకుండా సెలూన్ అనేసి తీసుకొస్తారు. అక్కడ ఆశ చూపిస్తారు. అక్కడ మన కంట్రీస్ ఎట్లా ఉంటాయంటే మన ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నీ డబ్బుల కోసం 40,000 50,000 వచ్చినా సరే సరిపోతాయి అంటారు. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది ఈ లైఫ్ అంతా స్పా సెంటర్లో అంతా ప్రాస్టిట్యూషన్ నడుస్తుంది. ఓపెన్ ఇది. కొన్ని అయితే స్పా సెంటర్లో లీగల్గా బోర్డు ఉంటాయి, కొన్ని అయితే అపార్ట్మెంట్లు అంటే తీసుకుంటారు, లోపలే ఉంటారు. మౌత్ టు మౌత్ ఏదో ఫోన్ నెంబర్ ద్వారా బయట వేసేస్తారు ఫోన్ నెంబర్స్ అన్నీ, కాల్ చేసి వెళ్తే అట్లా సంపాదిస్తారు. అయితే దుబాయ్ విషయంలో ఒకటి చెప్పాలి, మీరు ఏమనుకున్నా సరే అందరూ అంటారు కదా దుబాయ్ రావద్దు అనేసి. యాక్చువల్లీ కాంపిటీషన్ ఎక్కువ ఉంది, మన ఇండియా కంటే ఎక్కువ కాంపిటీషన్ ఉంది. దుబాయ్లో ఉన్న ఇండియన్స్ అంతా ఇండియా వచ్చిస్తే మా ఇండియా పరిస్థితి ఏంటో అర్థం కాదు.
మొన్న ఒక వీడియో చూసిన, ఫారెన్ వెళ్ళి డబ్బులు సంపాదించి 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 అంతా అందరూ ఇండియాకే పంపిస్తారు. పంపించినా కూడా వాళ్ళకి ఓటేసే హక్కు ఉండదు. యాక్చువల్లీ ఇంటర్నేషనల్లీ ఓట్ బ్యాంకింగ్ పెట్టి ఆన్లైన్ ఇప్పుడు ఆధార్ కార్డు ఫింగర్ ఎట్లా పెడతారో అది ఈసీ వాళ్ళు కూడా ఓట్ బ్యాంకింగ్ పెడితే బాగుంటుంది అనేసి పబ్లిక్ టాక్. అది నేను కూడా చూసిన వీడియో ఒకటి. ఇంత సంపాదిస్తారు, देश को बढ़ाने के लिए बहुत करता, हम लोगों को वोट डालने का मौका भी नहीं मिल रहा बोल के बता रहे थे लोग। वो भी सही लग रहा है एक्चुअल, मेरे को भी सही लग रहा है। सही है ना? इतना इतना लाखों लाखों में, इधर हर कंट्री में लाखों पब्लिक है, हज़ारों का, लाखों का, करोड़ का। वो लोगों पैसा कमाते हैं, इंडिया अकाउंट को भेजते हैं, इंडिया बढ़ाने की कोशिश करते हैं इकोनॉमिकली, लेकिन वोट डालने को उसको राइट्स नहीं है, फिर इंडिया आना पड़ेगा। मैं इंटरनेशनली करे तो अच्छी लगता है एक्चुअली। लास्ट टाइम है ना, यूएस में भी किया, यूएस वाला ऐसा करे तो ठीक लगता। होपफुల్లీ మీ కామెంట్ కూడా చేయండి మాకు. కొంచెం తెలుగులోనే మాట్లాడుతున్నా, మధ్య మధ్యలో హిందీ. ఇంకా స్పెషల్లీ జాబ్ గురించి అంటారా, లాస్ట్ వరకు చూడండి వీడియో, చూస్తే జాబ్ గురించి చెప్తా. నిమిషం. దుబాయ్ రావాలనుకుంటే తక్కువ ఖర్చులో నేను గైడ్ అయితే ఇస్తా. కింద నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేసి వాట్సాప్ చేయండి, కాల్ చేయొద్దు. నేనైతే 2 మంత్స్ వచ్చిన, 2 మంత్స్లో నాకు నేనైతే కొంచెం లగ్జరీగా తిరిగినా కాబట్టి విజిట్స్ అనేది చూసిన. నా విజిట్స్ అన్నీ యూట్యూబ్లో ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఏమేమి విజిట్ చేయాలని చెప్తా. నేనైతే కొన్నే చూసిన, కాస్ట్లీ అయితే చూడలేదు. మన హైదరాబాద్లో బంజారా హిల్స్ అట్లా హైటెక్ సిటీ ఎట్లా ఉంటుంది, ఇక్కడ కూడా అట్లా ఉంటుంది మెరీనా అనేసి. అక్కడ ప్రతి యాక్టివిటీ 300-400 దిరామ్స్ ఉంటాయి, అది చాలా ఎక్స్పెన్సివ్. అదైతే మనం చేయలేము. అయితే జాబ్ విషయంలో అంటారా, నేనైతే 2 మంత్స్ నుంచి జాబు అన్ని హాస్పిటల్లో అప్లై చేస్తున్నా. ఇండియాలో ఉండేప్పుడు ఒక్క హాస్పిటల్ కూడా నేను విజిట్ చేయలేదు జాబ్ వస్తుంది అనేసి. కానీ ఇక్కడ చూస్తే కాంపిటీషన్ ఎట్లా ఉందంటే ఒక జాబ్ కోసం 5గురు 10 మంది వస్తారు. మోస్ట్ ప్రాబ్లీ ఏమనుకోవద్దు కానీ మలయాళీస్ ఎక్కువ వస్తారు. మలయాళీస్ చూస్తే ఫీల్ అవ్వద్దు. ఒక్క జాబ్ కోసం నేను ఒక్కడినే వెళ్తే మలయాళీస్ నలుగురు వచ్చిర్రు. అక్కడ ఇన్ఛార్జు మలయాళీ, అక్కడ వేరే నర్సెస్ మలయాళీ, నలుగురు ఐదుగురులో ఇంకెవరికి జాబ్ వస్తుంది, మలయాళీకి వస్తుంది. నాకైతే జాబ్ రాదు. అయితే వెయిట్ చేస్తున్నా, వెయిట్ చేస్తున్నా, మళ్ళీ డబ్బులు ఎక్కువ అవుతాయి అనేసి ఇండియా రిటర్న్ వచ్చేస్తున్నా. రిటర్న్ వచ్చేసి మళ్ళీ వద్దామనేసి, ఎక్స్పెన్సివ్ అవుతుంది కదా. ఇండియాలో ఉండే అందరూ జాబ్ అప్లై చేసుకోండి, దుబాయ్ అయితే రావద్దు, మనీ వేస్ట్ యాక్చువల్. తిరగడానికి అయితే రావచ్చు, నో ప్రాబ్లం. జాబ్ దొరుకుతుందని హోప్తో అయితే రావద్దు. మినిమం 6 మంత్స్ డబ్బులు తీసుకొని రావచ్చు. హోటల్లో ఉండొద్దు, బయట బెడ్ స్పేస్లో తీసుకోండి.
నేనైతే ఈమెయిల్ ఐడీస్ అన్నీ పెడతా లింక్లో. దుబాయ్లో ఏ హాస్పిటల్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ ఈమెయిల్ ఐడీస్ నేను అయితే అప్లోడ్ చేస్తాను మీకు. మీకు ఎవరికైనా దుబాయ్ రావాలి, ఏదైనా సరే ఇండియా ఉండలేను, కింద మీద పడి కష్టపడతా, కుక్కలాగానే కష్టపడతా అనుకుంటే దుబాయ్ రావచ్చు. ఇక్కడ బయటకు వెళ్ళడానికి ఉండదు, ఎండలో బయట తిరగలేము, ఓన్లీ నైట్ లైఫే ఉంటుంది ఎక్కువ. అన్నీ అడ్జస్ట్ అవ్వాలి, వచ్చిన 2-3 నెలలు అడ్జస్ట్ అవ్వలేము, చిరాకు చిరాకు వస్తుంది, మళ్ళీ ఇండియా గుర్తొస్తుంది. అంతే కదా మనం బాగా చెప్పాను, నువ్వు కూడా చెప్పాను చెప్తాను.
Yes. నాకు ఇంట్రెస్ట్ లేదు. చెప్పేసినాను.
ఏ ఉంది ఈమె అయితే ఇట్లా
మీరు?
మా ఫ్రెండ్ అయితే 2 years 2 years నుంచి ఇక్కడే ఉంటుంది.
Yes.
అడ్జస్ట్ అయిపోయింది. ఏమంటే తప్పదు కదా, ఇల్లు తీసుకున్నా ఇంటికి అప్పులు కట్టాలి, ప్రతిదీ depend on money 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 money. కొన్నిసార్లు అనిపిస్తుంది జంగల్లోకి వెళ్ళి మంచి గుడి చేసుకుని మంచిగా ఆకులు అరమలు తింటే హ్యాపీ బతికి వచ్చనేసి, ఏ టెన్షన్ ఉండదు మొబైల్ లేకుండా. నాకైతే అదే ఫ్యూచర్ ప్లానింగ్ ఉంది, చూడాలి ఫ్యూచర్లో ఎట్లా ఉంటుంది. యాక్చువల్లీ నేనైతే మనీని లవ్ చేయను, I don't like money. అందుకోసం ఉన్న డబ్బులతో ఎంజాయ్ చేద్దాం అనేసి జాబ్ వస్తే జాబ్ చేద్దాం, లేకపోతే ఎంజాయ్ చేద్దాం అనేసి దుబాయ్ వచ్చిన. ఇక్కడికి వచ్చి కష్టపడొద్దు ఎక్కువ. ఎక్కువ ఏజెన్సీ వాళ్ళు మోసం చేసే వాళ్ళు కేరళ ఏజెన్సీ కొన్ని ఉన్నాయి, కొన్ని హర్యానా ఉంటుంది, ఢిల్లీ వాళ్ళు కూడా డబ్బుల కోసం పబ్లిక్ని ఎట్లా మోసం చేస్తారంటే ఎట్లా మోసం చేయాలనిపిస్తుందో అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 1.5 లక్షలు తీసుకుంటారంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏజెన్సీ వాళ్ళు ఉంటారంట. వాడు మా రూమ్లో ఒకడే వచ్చిండు, ఒకడు వచ్చిండు, ఇద్దరు వచ్చిండు నిన్న. వాళ్ళ వీడియో కూడా పెడతాను ఎవరెవరు. 1.5 లక్షలు తీసుకున్నాడంట ఏజెన్సీ వాడు. ఇక్కడ 1600 దిరామ్స్ కూడా చేతిలో ఉంటే అక్కడ వాడు 1.5 లక్షలు తీసుకొని, ఇక్కడ వాడు 1600 దిరామ్స్ తీసుకొని పాస్పోర్ట్ తీసుకొని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయినట్టు. ఇప్పుడు ఒకప్పుడు జరుగుతున్నాయని అనుకున్నాం, కానీ ఈవెన్ ఇప్పుడు కూడా డబ్బు మనం సంపాదించాలని ఖర్చుతో ఇంట్లో అంతా మా పేరెంట్స్ తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్ తెలిసిన వాళ్ళు, వాడు పంపిస్తాడు అనేసి ఎవ్వరికి నమ్మొద్దు. ఏజెన్సీ వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. మీకు జాబ్ కావాలనుకుంటే జాబులు ఎవ్వరూ పెట్టరు, ఏజెన్సీ వాళ్ళకి అస్సలు తెలియదు అంటారు పెట్టిస్తామనేసి. విజిటింగ్ వీసా వేసుకోండి, టికెట్ బుక్ చేసుకోండి, 20,000 30,000 కంటే ఎక్కువ కాదు. ఇంకా కొద్దిగా ఇప్పుడైతే కొత్త రూల్ వచ్చింది, 500 దిరామ్స్ పట్టుకోవాలనేసి కొత్త రూల్ వచ్చింది. కాకపోతే అంత అవసరం లేదు, కానీ ఒక 3,000 2,000 ఉంటే సరిపోద్ది. యాక్చువల్లీ ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ఐడి కార్డు ఉంటే ఎయిర్పోర్ట్లో అడుగుతారు, ఐడి కార్డు చూపిస్తే సరిపోద్ది. అది వచ్చినాక ఇబ్బంది పడద్దు. చాలామంది రిటర్న్ వెళ్ళేటప్పుడు వాళ్ళ పాస్పోర్ట్ పైన ఐడి మీద చాలాలు పడి తిరిగి వెళ్ళలేని పరిస్థితులు కూడా ఉన్నారు ఎయిర్పోర్ట్లో. హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం అనుకుంటే మన తెలుగు వాళ్ళే దాంట్లో ఇద్దరు ముగ్గురు ఎదురవుతారు మనకి. డబ్బులు కట్టలేక టికెట్ బుక్ అయిపోద్ది, అన్నీ అయిపోద్ది. కానీ ఇక్కడ ఏంటంటే మన ఐడి మీద చలాన్స్ పడతాయి ఎక్కువ, అది గుర్తుపెట్టుకోవాలి.
అంతే కదా. అంటే నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నా నేను. మనం పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్టు, ఇక్కడ జాబ్ వస్తే ఐడి ఉంటుంది. మనం రోడ్ క్రాస్ చేస్తే అప్పుడు కానీ జీబ్రా లైన్స్ ఉంటాయి కదా మన ఇండియాలో. జీబ్రా లైన్స్ కానీ మనం వాకింగ్ గ్రీన్ సిగ్నల్ వస్తేనే దాటాలి. జీబ్రా లైన్స్ పొరపాటున రెడ్ లైన్ నడుస్తూ పోలీసులు దొరికినామంటే 400 దిరామ్స్, 400 ఇంటూ 23 మీరే లెక్కేసుకోండి. ఇక్కడ కార్లో వెళ్ళేవాడికి ఎంత రూల్స్ ఉంటుందో నడిచేవాడు కూడా అంతే రూల్స్ ఉంటాయి, ఇద్దరికి ఈక్వల్. కార్లు మన ఇండియాలో నడిచి వెళ్తే వాడు ఆపరు కదా, ఇక్కడ మనం జీబ్రా లైన్స్ నువ్వు నడుస్తున్నావంటే కంపల్సరీ కారు వాళ్ళు వెహికల్స్ వాళ్ళు ఆపాల్సిందే, ఆపుతారు. ఇక్కడ అంత రెస్పెక్ట్ నడిచే వాళ్ళకి.
ఇక చాలు, మొత్తం ఇది చేయక స్మాష్ చేయక.
అవునా సరే, వీడియో చేస్తున్నా కదా అనేసి అట్లా చేస్తూ ఉన్నాం మమ్మల్ని. కొంచెం లెంత్ వీడియో బాస్, చూడండి లాస్ట్ వరకు అన్ని ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి, అన్నీ ఒకసారి గుర్తురావు కదా. పీస్ఫుల్గా ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇంట్లో అంటే నాకు అంత మాట్లాడడానికి కూడా అంత రాదు. యాక్చువల్లీ నాకు స్టేజ్ ఫియర్ ఎక్కువ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడలేను. ఫస్ట్ టైం ఇంత మాట్లాడి వీడియో చేస్తున్నా. నచ్చినా నచ్చకపోయినా సరే కామెంట్లు చేయండి, మీ వాయిస్ బాగాలేదు, మీ వాయిస్ బాగుంది, ఏదో ఒకటి మీ వే ఆఫ్ మీరు ఇంకా మార్చుకోవాలి, మీకు ఎన్ని అడ్వైస్ ఉంటాయని చెప్పండి, నేను try to modify myself. Okay, రేపైతే దుబాయ్ నుంచి ఇండియా అయిపోతున్నా. ఇండియాలో కొంచెం బిజినెస్ నాకు ఇండియా జాబ్ చేసుకున్న ఇష్టం అనిపిస్తుంది నాకైతే. నేను హాస్పిటల్ ఫీల్డ్, హైదరాబాద్లో మస్తు జాబ్స్ ఉంటాయి, కానీ దుబాయ్ చూద్దాము ఎట్లా ఉంటుందో, ప్రతి రిగ్రెట్ అవ్వకుండా లైఫ్లో దుబాయ్ వెళ్ళలేదని రిగ్రెట్ అవ్వకుండా ఉండడానికైతే దుబాయ్ వచ్చేసిన. మొత్తం తిరిగేసిన 2 మంత్స్లో మొత్తం గల్లీ గల్లీ. ఎవరు ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు కూడా తిరగరు, కానీ నేను తిరిగేసిన మొత్తం తిరిగేసి మీకు అప్డేట్ ఇస్తూ ఉంటా, ప్రతిదీ అప్డేట్ ఇస్తూ ఉంటా, ప్రతిదీ వీడియో చేసి పెడుతున్నా, చూసుకోండి. ఇంకా దుబాయ్లో ఇంకేంటి, వచ్చారనుకుంటే ఎక్కువ అమ్మాయిల గురించి వస్తారు దుబాయ్ ఎక్కువ జనాలు. అమ్మాయిల గురించి రోడ్ల మీద అమ్మాయిలు ఉన్నారు కదా స్పా సెంటర్కి వెళ్దామని మోసపోవద్దు, మనీ చాలా వేస్ట్ అయిపోద్ది. అక్కడ కూడా మన ఇండియన్సే ఉంటారు, India, Pakistan, Bangladesh, Nepal, India, Indonesia, ఈ కంట్రీస్ వాళ్ళే ఉంటారు ఎక్కువ. ఎక్కువ మోసపోవద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు వేస్ట్ చేసుకొని. చాలామంది డబ్బులు ఉన్నాయంటే అక్కడైనా అయిపోతారు. అవి కూడా ఎక్కడ ఏముంటాయి మీరు కామెంట్ చేస్తే, మీరు దుబాయ్ వచ్చినప్పుడు ఎట్లా హోటల్లో కాకుండా బయట రూమ్స్ ఎట్లా తీసుకోవాలి, చిన్న బంకర్స్ ఉంటాయి, మీకు వీడియోలో పెట్టిన ఒకటి చూడండి. ఆ బంకర్స్లో తీసుకున్నాం అనుకుంటే 400 500 నుంచి 600 700 మనం వే ఆఫ్ లివింగ్ బట్టి, జస్ట్ ఏరియా బట్టి. మనలాగే మన ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, బంజారా హిల్స్ ఎట్లా ఉంటుంది, ఇక్కడ కూడా అట్లా స్పేసెస్ ఉంటాయి, బాగా కొంచెం స్లమ్ ఉంటాయి.
పైసలు ఎక్కువ పట్టుకొని బయట తిరగొద్దు, ఎవరు రూపాయి ఇవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చినామంటే ఒకసారి ఇచ్చినామంటే రెండోసారి అడుగుతారు వాడు. దిరామ్స్ లేకుండా ఇక్కడ బతకడం చాలా కష్టం. మన ఇండియాలో ఏమి లేకపోతే ఎవరికైనా అడిగితే డబ్బులు ఇస్తారు ఎవరైనా సరే. ఇక్కడ ఒక్క దిరామ్ కూడా ఎవరెవరు. నీ దగ్గర డబ్బులు లేకపోయిందంటే you are the dead body లెక్క. కరెక్టా?
ఎస్.
నాకు తెలిసింది చెప్తున్నా, గుర్తొచ్చిందంతా. మేమైతే చికెన్ చేసుకుంటున్నాం. ఇదిగోండి చికెన్ చేసి పెట్టేసాము కూడా ఆల్రెడీ. హైదరాబాద్ బిర్యానీ మా ఫ్రెండ్ బాగా నేర్చుకుంది. ఒకప్పుడైతే వంట రాదానికి, ఇప్పుడైతే బాగా నేర్చుకుందంట. వాళ్ళ ఆయన నేర్పించిందంట మరి. అంతేనా?
ఎస్.
నువ్వు నేర్చుకున్నావా?
మొత్తం
అత్తమ్మ నేర్పించింది. మన వాళ్ళంతా ఎట్లా ఉంటారంటే అత్తమ్మలు నేర్పిస్తారు కానీ అత్తమ్మలతో ఉండరు, దూరంగా ఉంటారు అంతా కదా. ఇంకంతే గాయస్, thank you. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మళ్ళీ అప్డేట్ చేస్తాను మీకు.